Hi friends, welcome to my channel. ఈ రోజు మనం 5 నిమిషాల్లో రెడీ అయ్యే రెస్టారెంట్ టేస్ట్ ఉన్న PaneerCurry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 1 కప్ టమాటా పేస్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 2 tablespoons salt, 2 tablespoons red chilli powder, 2 spoons ధనియాల పొడి యాడ్ చేసుకుని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత 1 కప్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడైనా సరే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. 200 గ్రామ్స్ పన్నీర్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంట్లో తక్కువ టైంలో restaurant style tasty paneer curry ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం EswarHomeFoods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.